బ్రిటిష్ ఇండియా చరిత్రలో ఒక చాలా ఆసక్తికరమైన సంఘటన ఉంది. అసలు సొంత ప్రజలు చేస్తున్న ఉద్యమాన్ని వాళ్ల పాలకుడే ఎందుకు అణిచివేశాడు? ఇదేంటో విచిత్రంగా ఉంది కదా? పదండి, ఈరోజు ఈ చారిత్రక చిక్కుముడిని విప్పిచూద్దాం. సో ఇదే మన కథకు కీలకమైన ప్రశ్న. ఒక శక్తివంతమైన ముస్లిం పాలకుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ముస్లింల హక్కుల కోసం జరుగుతున్న ఉద్యమాన్ని ఎందుకు అణచివేశాడు? ఈ ప్రశ్న మనల్ని అధికారం, విధేయత, ఇంకా ప్రజల ఆకాంక్షల మధ్య జరిగిన ఒక పెద్ద సంఘర్షణలోకి తీసుకువెళ్తుంది. చూడండి, ఇక్కడ ఒకవైపేమో హైదరాబాద్ ప్రజలు ఒక బలమైన కారణం కోసం ఉద్యమిస్తున్నారు. కాని ఆశ్చర్యంగా ఇంకోవైపు వాళ్ల సొంత పాలకుడైన నిజాం ఆ ఉద్యమాన్ని అణిచివేయాలని నిర్ణయించుకున్నాడు. అంటే ప్రజల ఉద్యమానికి పాలకుడే అడ్డుగా నిల్చాడు. అసలెందుకు? అసలు నిజాం నిర్ణయాన్ని అర్థం చేసుకోవాలంటే మనం ముందుగా కొన్ని ప్రపంచ సంఘటనల్ని చూడాలి. ఎందుకంటే ఈ కథ హైదరాబాద్లో మొదలవలేదు. ఇది ఏకంగా ఐరోపాలోని యుద్ధభూమిలో మొదలైంది. సరే, మొదటి ప్రపంచ యుద్ధానికి ముందు ప్రపంచం మొత్తం రెండు శత్రు శిబిరాలుగా విడిపోయింది. ఒకవైపేమో బ్రిటన్, ఫ్రాన్స్, రష్యా, అమెరికా లాంటి మిత్రరాజ్యాలు. ఇంకోవైపు జర్మనీ, ఆస్ట్రియా, టర్కీతో కూడిన కేంద్ర రాజ్యాలు. ఈ రెండు శక్తుల మధ్య జరిగిన ఘర్షణే మన కథకు పునాది వేసింది. దాదాపు నాలుగేళ్ల భీకర యుద్ధం తర్వాత మిత్రరాజ్యాలు గెలిచాయి. ఈ గెలుపు ఓడిపోయిన టర్కీ భవిష్యత్తును మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది ముస్లింల మనోభావాలను కూడా శాశ్వతంగా మార్చేసింది. అసలు విషయం ఏంటంటే, టర్కీ సుల్తాన్ కేవలం ఒక రాజు కాదు. అతను ప్రపంచ ముస్లింలందరికీ ఆధ్యాత్మిక నాయకుడు, అంటే ఖలీఫా. అలాంటి అత్యున్నత పదవిని యుద్ధంలో గెలిచిన మిత్రరాజ్యాలు ఒక్కసారిగా రద్దు చేసేశాయి. ఇంకేముంది, ఈ ఒక్క నిర్ణయం ప్రపంచవ్యాప్తంగా ముస్లిం సమాజంలో ఒక నిరసనల అగ్నిపర్వతాన్నే బద్దలు చేసింది. సో తమ ఆధ్యాత్మిక నాయకుడి గౌరవాన్ని తిరిగి నిలబెట్టాలని డిమాండ్ చేస్తూ ప్రపంచవ్యాప్తంగా ఖిలాఫత్ ఉద్యమం పుట్టింది. ఇదొకేసారి మత విశ్వాసం కోసం, అలానే రాజకీయ హక్కుల కోసం జరిగిన ఒక పెద్ద పోరాటం. సరే, ఇప్పుడు మనం ముందుకు వెళ్దాం. ఈ ప్రపంచ ఉద్యమం భారతదేశంలో, మరీ ముఖ్యంగా నిజాం రాజ్యంలో ఎలా రూపుదిద్దుకుందో చూద్దాం. ఒక ప్రపంచ సమస్య ఇక్కడి స్థానిక ప్రజలను ఎలా కదిలించిందో తెలుసుకుందాం. హైదరాబాద్లో చూస్తే ఈ ఉద్యమానికి మొహాద్ అస్గర్, అస్కారి హసన్, వామన్ నాయక్, కేశవరావు వంటి స్థానిక నాయకులు ఊపిరిపోశారు. ఇక్కడ చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ ఉద్యమాన్ని హిందూ, ముస్లిం నాయకులు భుజం భుజం కలిపి నడిపించారు. సరే, ఒకవైపు ప్రజలు ఇంత చురుకుగా ఉద్యమంలో పాల్గొంటున్నారు. మరి వాళ్ల పాలకుడైన హైదరాబాద్ నిజాం ఎలా స్పందించాడు? అతను ప్రజల పక్షాన నిలబడ్డాడా, లేక వేరే దారినెంచుకున్నాడా?
నిజాం మద్దతు ఇవ్వకపోగా ఉక్కుపాదంతో అణచివేశాడు. ముందుగా ఉద్యమానికి వ్యతిరేకంగా ఒక ఫర్మానా జారీ చేశాడు. ఆ తర్వాత సభలు, ర్యాలీలపై కఠినమైన ఆంక్షలు విధించాడు. అన్నింటికంటే ముఖ్యంగా బ్రిటిష్ ప్రభుత్వానికి తన సంపూర్ణ విధేయతను బహిరంగంగా ప్రకటించాడు. ఈ మాటలు వింటేనే మనకు విషయం స్పష్టంగా అర్థమైపోతుంది. ప్రజలు ఇచ్చే గౌరవం కన్నా బ్రిటిష్ వాళ్లతో స్నేహం, ఇంకా వారసత్వంగా వచ్చిన బిరుదులే తనకు ముఖ్యమని నిజాం తేల్చి చెప్పాడన్మాట. సో ఇక్కడే ఉంది అసలు కీలకమైన విషయం. ఒక ముస్లిం పాలకుడు ముస్లింల ఉద్యమాన్నే వ్యతిరేకించడం వెనక ఉన్న లెక్కలను మనం అర్థం చేసుకోవాలి. ఇది ఏదో భావోద్వేగంతో తీసుకున్న నిర్ణయం కాదు, పక్కా రాజకీయ వ్యూహం. అతని లెక్క ఏంతో ఇక్కడ మనకు స్పష్టంగా కనిపిస్తుంది. చూడండి, ప్రజలు ఇచ్చిన ముస్లిం మత సంరక్షకుడు అనే గౌరవాన్ని వదులుకోవడానికి సిద్ధపడ్డాడు. ఎందుకంటే తన అధికారాన్ని కాపాడేవి వారసత్వంగా వచ్చిన ముబారక్ అసఫ్ జాహీ బిరుదు, ఇంకా బ్రిటిష్ వారిచ్చిన నమ్మకమైన స్నేహితుడు అనే గుర్తింపు మాత్రమేనని అతను నమ్మాడు. కాబట్టి చివరికి తేలిందేంటంటే, అసలు కారణం మతం కాదు, అధికారం. నిజాం తన సింహాసనాన్ని కాపాడుకోటానికి, బ్రిటిష్ వారి దృష్టిలో మంచిగా ఉండటానికి వేసిన ఒక కఠినమైన రాజకీయ లెక్క ఇది. ప్రజల మద్దతు కన్నా బ్రిటిష్ వారి అండనే అతను ఎక్కువగా నమ్ముకున్నాడు. ఈ కథ మొత్తం మనకు ఒక చివరి ఆలోచనను మిగిల్చింది. ఒక పాలకుడి స్వార్థానికి, ప్రజల సంకల్పానికి మధ్య జరిగే ఈ శాశ్వత సంఘర్షణలో చరిత్రలో తరచుగా ఏది విజయం సాధిస్తుంది? ఈ ప్రశ్నపై ఆలోచిస్తూ ఈ విశ్లేషణను ఇక్కడతో ముగిద్దాం.